మొదటిసారిగా అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేవారు తప్పకుండా ఈ సూచనలు పాటించాలి. ఏవైతే నేను చెప్పే సూచనలు ఇవన్నీ కూడా రమణ మహర్షి ఆశ్రమంలో పొందుపరిచి ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా పాటించండి. జై శ్రీరామ్.
ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel Indur Karthik vlogs.
ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తున్నాము, ఇప్పుడు మొదలు పెడుతున్నాము. చూద్దాం ఒకసారి ఎంత టైం పడుతుందో మనకు కూడా తెలుస్తుంది. అయితే మనకి గుడి నుంచి కేవలం ఒక 350-400 మీటర్స్ రాగానే మనకి మొదటి లింగం కనిపిస్తుంది, ఇందిరలింగం అని. ఇలా ఈ విధంగా మనకి అష్టలింగాలు మనకి 14 కిలోమీటర్ గిరి ప్రదక్షిణ చేసేలోపు మనకి 9 లింగాలు మనకి మనం దర్శనం తప్పకుండా చేసుకోవాలి. ఆ విధంగా మనకి మొదటి లింగము ఇందిరలింగము. గిరి చుట్టంతా 13.5 కిలోమీటర్ల ప్రదక్షిణ మార్గం చాలా వరకు చక్కటి తారు రోడ్డుతోనూ కొంతమేర పాదచారుల బాటతోనూ ఉంది. గిరి ప్రదక్షిణయే క్షేత్రానికి అత్యుత్తమ నివాళి, శివ ప్రీతికరమైనది. గిరి చుట్టూ 8 దిక్కులలోనూ అష్టలింగ ఆలయాలు ఉన్నాయి. గిరికి తిన్నగా తిరునేర్ లింగం ఉంది. ఈశాన్య పాదంలో పచ్చయ్యమ్మ గుడి, ఈశాన్య మఠం, పెద్ద గుడి సమీపంలో భగవాన్ నివసించిన ప్రవాళగిరి దుర్గాదేవి గుడి దర్శనీయాలు. దుర్గా గుడిలోనే అంబ సృష్టించిన ఖడ్గధార ఇప్పటికీ ఎండిపోని విధంగా నిర్మల జలాలతో ఉంది. అలాగే ప్రదక్షిణకు కాలనియమం లేదు. తలస్నానం చేసి విభూదితో చెప్పులు ధరించకుండా మౌనంగానూ శివనామ స్మరణతోనూ భజన చేస్తూనూ రోడ్డుకి ఎడమ పక్కన నడుస్తూ దృష్టినంతా గిరిపైన మనసా కేంద్రీకరించి నెమ్మదిగా నడవాలి. దారిలోని చిన్న పెద్ద దేవ ఆలయాలను శ్రద్ధగా సేవించాలి. రాత్రి 7 గంటల తర్వాత తెల్లవారుకట్ల బ్రాహ్మీ ముహూర్తంలో ప్రశాంతంగా ధ్యానమయంగా ఉంటుంది. దర్శనాలకు అవకాశం ఎక్కువైన మౌన ధ్యాన ప్రియులకిది అనువైనది. పగలు 6-7 గంటలకు, మధ్యాహ్నం 3, 4, 5 గంటలకు బయలుదేరితే ఆలయాల్లో రద్దీ ఎక్కువ, కానీ దర్శనాలు లభిస్తాయి. గిరి సౌందర్యాన్ని చూడవచ్చు. కొత్త వారికి ఇదే అనువైనది. మనం ప్రస్తుతము చూసేది అంతా కూడా రమణ మహర్షి ఆశ్రమము. మనకి సైలెంట్ మోడ్తో మనకి అంతా కూడా చాలా చక్కగా, అలాగే మనసుకి ఆహ్లాదకరమైన వాతావరణం మనకి కనిపిస్తుంది. అలాగే మనకి చుట్టూ ఎన్నో గుడులు మనకు కనిపిస్తాయి, అన్నీ కూడా దర్శనం చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి అష్టలింగాలని మనం దర్శనం చేసుకోవాలి.
గిరి ప్రదక్షిణకు వెళ్లే ముందు నిర్మలమైన మనస్సుతో సిద్ధం అవ్వాలి. ప్రదక్షిణకు వేళ లేదు. తెల్లవారు 2-3 గంటల మధ్య అత్యుత్తమం. అప్పుడు మొదలెడితే ఉదయం 7 గంటల ప్రాంతానికి నెమ్మదిగా పూర్తి చేయొచ్చు. అలాగే సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో 10-11 గంటలకు పూర్తి చేయొచ్చు. ఇక మిగిలిన సమయాలు ఎవరికి వీలైన విధంగా వారు నిర్ణయించుకోవచ్చు. సంప్రదాయానుసారం శ్రీ అరుణాచలేశ్వర ఆలయం పెద్దగుడి నుంచి మొదలు పెట్టవచ్చు. చాలామంది రమణ భక్తులు శ్రీ రమణాశ్రమం ప్రధాన ద్వారం నుంచి మొదలెట్టి దారిలో పెద్దగుడి దర్శనం చేసుకుని తిరిగి ఆశ్రమం వద్దనే ముగిస్తారు. ప్రదక్షిణ మార్గంలో ఇంచుమించు 100 దేవాలయాలు, 400 శివలింగాలు, 360 తీర్థాలు ఉన్నాయి.
మనకి ప్రముఖ స్థానాలు
అంటే మనకు గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు 9 అష్టలింగాలను తప్పకుండా మనం దర్శించుకోవాలి. దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రదక్షిణలో విధిగా దర్శించే సేవించే స్థానాలు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఆగ్నేయ, నైరుతి, వాయవ్య, ఈశాన్య దిక్కులలో అష్టదిక్కులకు ఒక్కొక్కటి చొప్పున అష్టలింగాలు ఉన్నాయి. ఇవి ఆయా దిక్పాలుల చేత ప్రతిష్ఠించబడి వారి వారి పేర్లతో పూజలు అందుకుంటున్నాయి. తూర్పున ఇంద్రలింగం, పడమట వరుణలింగం, ఉత్తరాన కుబేరలింగం, దక్షిణాన యమలింగం, అలాగే అగ్ని, నైరుతి, వాయు, ఈశాన్య లింగాలు. ఇవి కాక మరి 2 పడమట సూర్యలింగం, వాయవ్యంలో చంద్రలింగం. వీటిలో చంద్రస్థానం లుప్తమై కొత్తగా కట్టబడింది. అయితే మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని సూచనలు పాటించాలి. నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, తప్పకుండా ఇవి పాటించి ఆచరించండి. హడావిడి లేకుండా నెమ్మదిగా నడవాలి. రెండో పాయింట్, బాట కుడివైపును అదృశ్య మహాత్ములకై మర్యాద చేసి ఖచ్చితంగా ఎడమ వైపునే నడవాలి, మన శ్రేయస్సు కోసమే సుమ. మూడోది, ఇది సుమారు 9 మైళ్ళ దూరం. దర్శనాలయం చెయ్యకపోయినా 3 గంటల పైన పట్టవచ్చు. ఆయాసం, నీరసం వచ్చినప్పుడల్లా విశ్రాంతి తీసుకుంటూ కంగారు పడకుండా సాగాలి. హార్ట్ కండిషన్, ఆస్తమా వంటివి ఉంటే తప్పక తోడు తీసుకెళ్ళాలి. అలాగే నాలుగో పాయింటు, మంచినీళ్ళు, కండువా, అవసరాన్ని బట్టి ఆహార పదార్థాలు, తగినంత డబ్బు, రాత్రిళ్ళు బ్యాటరీ నైటు వెంట తీసుకెళ్ళాలి. కర్పూరం, అగరత్తులు, పుష్పాలు, బిల్వలు, పూజా భస్మం, గంధం, కలకండ, కొబ్బరి వంటి అవసర నైవేద్యాలు ఇష్టమున్నవారు దగ్గరించుకొని దారిలోనూ గుళ్ళలో సమర్పించుకోవచ్చు. స్తోమత కలవారు సాధువులకు, భిక్షువులకు, అనాథలకు దాన వస్త్ర ఆహారాదులను దానం చేయవచ్చు. ఐదవది, స్త్రీలు గుంపులతో తప్ప రాత్రులు ఒంటరిగా వెళ్ళరాదు. ఇది హెచ్చరిక. ఇది పాదరక్షలు, చెప్పులు, బూట్లు ధరించరాదు. ఇలా వీలు కాని వారు సాక్సులు ప్రయత్నించాలి. ఒకవేళ తప్పనిసరి అయితే రక్షలు దారిలోను గుళ్ళు గోపురాల వద్ద బయట విడవాలి. వస్త్రధారణ నియమం ముఖ్యమైనది. వదులుగా ఉండే కాటన్ వస్త్రాలు సంప్రదాయబద్ధమైనవి ధరించాలి. ముఖ్యంగా ఆడవారు తమ శరీర భాగాలు అతిగా ప్రదర్శించకుండా జాగ్రత్త వహించాలి.
వయస్సులో ఉన్న పిల్లలకు నచ్చజెప్పి దీనిని పాటింపచేయడం పెద్దల ధర్మం, బాధ్యత కూడా. మండపాలలో ఇతరత్ర విశ్రాంతి తీసుకునే సాధువులకు, తోటి భక్తులకు అలజడి కలిగించరాదు. గట్టిగా మాట్లాడడం, వాదించుకోవడం, లౌకిక సంభాషణలు, అనవసరంగా సెల్ ఫోన్లు చర్చలు, వాటిలో సంగీతం, అసభ్యకరంగా తోచే ఎటువంటి కలాపం కానీ నిషేధం. సహనాన్ని, సభ్యతను, శాంతిని, సంతోషాన్ని ప్రతిబింబించాలి. మన ప్రవర్తన సర్వులకు మార్గదర్శకంగా ఉండాలి. అలాగే తొమ్మిదవది, గుళ్ళలో దర్శన సమయంలో సమర్పించేవి ముందుగానే అర్చకుల పళ్ళెంలో ఉంచాలి. కర్పూర హారతి లేక నీరాజనం కళ్ళకు హత్తుకొని విభూతి కుంకుమలను నుదుట ధరించాలి. ఎన్నడూ గర్భాలయంలోకి చొరబడరాదు. క్యూ నియమం పాటించాలి. ధూమపానం కానీ ఎటువంటి మత్తు పదార్థాలను సేవించడం వంటివి సంపూర్ణంగా నిషిద్ధం. ఇలా అన్ని విధాలా సంసిద్ధమై ఇక గిరి ప్రదక్షిణ సాగిద్దాం. అరుణాచల మహిమ మనం ఒక్కసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సృష్టికి పూర్వం ఏకంగా ఉన్న మహేశ్వరుడు చాలా అయి తన వైభవాన్ని ప్రదర్శించి చూద్దామనుకున్నాడు. అప్పుడు ఈ విశ్వం దాని నిర్వాహకులుగా బ్రహ్మ విష్ణువులు సృజించబడ్డారు. అంతలోనే వారికి తమలో ఎవరు గొప్ప అని వివాదం ఏర్పడగా ఒక అనంత జ్యోతిర్లింగ స్తంభం ప్రత్యక్షమైంది. తన తుది మొదలు తెలుసుకున్నవారే ఘనులు అని ఆ శరీరవాణి ప్రకటించగా
ఇదంతా కూడా మోక్షగుండం అంటారు. ఈ గుండంలోకించి మనము అక్కడ నుంచి ఇక్కడ సైడ్ బయటకు వెళ్తే మోక్షం వస్తుందని ప్రజల నమ్మకం.
ఇంకొక 2 కిలోమీటర్స్ ఉంది. అయితే మొత్తం గిరి ప్రదక్షిణ మొత్తం కూడా పూర్తవుతుంది. మా ముందటనే ఆపోజిట్లో నేను ఒకసారి కొండను చూపిస్తా చూడండి. ఎంత ఇదంతా కూడా అరుణాచలం కొండ. మొత్తం కూడా 14 కిలోమీటర్ల దూరం ఇది.
బ్రహ్మ హంస రూపంతో పైకెగురుతూ ఆ లింగ శిరస్సును, విష్ణువు వరాహ రూపంతో భూమిని తవ్వుతూ లింగ పాదాన్ని అన్వేషించబోయారు. విఫలురై వచ్చి ప్రార్థించగా జ్యోతిరూప పరమేశ్వరుడు కరుణించి వారికి జ్ఞానబోధ చేశాడు. వారి ప్రార్థనపై అరుణాచల పర్వతంగాను ఆవిర్భవించాడు. అది కృతిక నక్షత్ర ప్రదోష సమయం కాబట్టి నాటి నుంచి ఏటా అరుణగిరి శిఖరంపై గొప్ప జ్యోతిని వెలిగించి ఆ దివ్య సంభవాన్ని, తత్వ జ్ఞాన బోధను స్మరించుకుంటున్నాం. ప్రస్తుత కాలంలో కృతిక దీపోత్సవాన్ని 20 లక్షలకు పైగా ప్రత్యక్షంగాను, ప్రపంచమంతా టీవీలలో ప్రత్యక్ష ప్రసారాన్ని లైవ్ పరోక్షంగాను దర్శించు పరవశిస్తున్నారు.
ఇప్పుడు గిరి ప్రదక్షిణ పూర్తయింది. ప్రస్తుతం గుడి ముందట ఉన్నాం, దర్శనంకి వెళ్తున్నాం. గోపురాన్ని చూపిస్తా చూడండి.
ఈ గిరిని అనాదిగా ఎందరో మహాత్ములు సేవిస్తూ ఉన్నప్పటికీ భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు 1896 సెప్టెంబర్ 1 మంగళవారం నాడు మంగళప్రదంగా ఇక్కడ కాలు పెట్టినప్పటి నుండి మాత్రమే గిరి వైభవం విభూతులు విశ్వవిఖ్యాతి చెందసాగాయి. ఈ గిరి మహిమను పలు విధాలుగా ఆయన ఉదాహరించారు. మనిషికి వెన్నుముక ఎలాగో విశ్వానికి గిరి అలాగా, అలాగే ఇది భూ హృదయము అనగా ప్రపంచానికి గుండె మరియు లోక అనే చిత్రానికి తెర వంటిది అని, ప్రపంచమంతా అణగారిపోగా మారక నిలిచి ఉండే తత్వమే అరుణాచలం అని ఇలా ఎన్నో విధాలుగా అరుణాచల తత్వాన్ని వర్ణించారు. వారిక్కడ జీవించిన 54 సంవత్సరాలు ఎన్నడూ కూడా క్షేత్ర పొలిమేరను దాటిపోలేదు. ఇంకా చరిత్ర చాలా ఉంది, కానీ మనం మొత్తం కూడా గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని మన ముఖ్య ద్వారానికి రాజగోపురం ముందు మనం వచ్చేసాము. ఇక్కడ మన పక్కకి అన్నీ చూసుకోవచ్చు. మనకు అన్నీ కూడా మనకి ఏదైనా పూజ సామాను కానీ, మన మెడలో మాలలు కానీ ఇవన్నీ కూడా కొనుక్కోవచ్చు. ప్రస్తుతము మాకైతే ఒక 4-5 గంటలు పట్టింది గిరి ప్రదక్షిణ. ఎందుకంటే అక్కడక్కడ ఆగం కాబట్టి ఆ విధంగా మనకు సమయం చాలా 5 గంటలు పట్టింది. రాజగోపురం ముందు మనం చూస్తున్నాము, ఇక్కడ కొబ్బరికాయలు కానీ ఇవన్నీ కూడా మనకి పూలు ఇవన్నీ కూడా ఉంటున్నాయి. అయితే ఈ విధంగా మనకి గిరి ప్రదక్షిణ సంబంధించింది ముఖ్య సమాచారము ఈ విధంగా అందరూ కూడా పాటించి దాన్ని ఎవరైనా స్నేహితులు కానీ ఎవరైనా బంధువులు కానీ వెళ్ళే ముందు ఈ విధంగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అందరం కూడా డైరెక్ట్ మనం వెళ్ళి డైరెక్ట్ ఏదో ఒకటి తెలియకుండానే మనం చేస్తుంటాము. ఫస్ట్ ముందుగా మన చరిత్ర సంబంధించింది తెలుసుకున్న తర్వాతనే మనం అంతా కూడా ఆచరించే ప్రయత్నం చేయాలి.
మేము ప్రస్తుతం రాజగోపురం దగ్గర ఉన్నాము. చూడండి ఒక్కసారి, ఇది మన మెయిన్ ద్వారం. ఇప్పుడే గిరి ప్రదక్షిణ పూర్తయింది, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము.
గిరి ప్రదక్షిణకు సంబంధించింది కొంతమందికైనా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. అందరికి నమస్కారం, జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Subscribe my channel Indur Karthik vlogs.